Mallapur Reddy సోదరి సోదరిమణులకి, అలాగనే పెద్దలు దేవేందర్ రెడ్డి అన్న కార్పొరేటర్ గారికి, పావన్ రెడ్డి గారికి, మన రాజన్న ప్రెసిడెంట్ గారికి, రాజిరెడ్డి అన్న గారికి, అలాగే శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, ధర్మారెడ్డి అన్న గారికి, సతీష్ గారికి, శైలేష్ రెడ్డి అన్న గారికి, మధుకర్ రెడ్డి అన్న గారికి, మన నీలం రెడ్డి అన్న గారికి, మీ అందరు కూడా పేరు పేరున అందరు కూడా నా నమస్కారం. ఈరోజు ఇది ప్రెస్టీజియస్ విగ్రహం. ఇది లాస్ట్ 1.5 ఇయర్ కింద, 1.5-2 ఇయర్స్ తంది అడుగుతా ఉండే అందరూ. అడిగితే నేను చెప్పిన ఏ విగ్రహం పెడతాము అని అంటే మూడు నాలుగు పేర్లు చెప్తే లాస్ట్లో ఈయన పెద్ద పోలీస్ ఆఫీసర్ అయితే నేను కమిషనర్ గారిని కలవడం జరిగింది లాస్ట్ టైం. అంటే లోకల్ లీడర్లు పెట్టనిస్తలేరు అంటే కమిషనర్ కలిస్తే నాకేం ఆబ్జెక్షన్ లేదండి, ఆయన కూడా పోలీస్ ఆఫీసరే కాబట్టి మీరు పెట్టుకోండి అని లాస్ట్ టైం కమిషనర్ గారు చెప్పడం జరిగింది. దాని తర్వాత కూడా ఈ రోజు కూడా ఓపెన్ చేయొద్దని పోలీసు వాళ్ళ దగ్గర నుంచి ఫోన్లు వచ్చినాయి. వస్తే నేను కమిషనర్ గారు చెప్పిన, సార్ ఇది పాతది, ఇది కొత్తది కాదు, కంపల్సరీ ఇది చేయాల్సిందే, ఎందుకంటే ఆల్రెడీ అన్ని పూలు అన్ని ఫోటోలు గిట్ట అన్ని తీసుకొని పోయి వచ్చిండ్రు మా దగ్గర, అట్లా చేయొద్దు కదా అన్నాడు. సరే ఇది పాతది ఇది కాబట్టి మీరు కంపల్సరీ చేయాల్సిందే, మేము కంపల్సరీ చేస్తామంటే తర్వాత వాళ్ళందరూ ఏసీపీ, సిఐ, కమిషనర్ గారు అందరూ మాట్లాడుకొని దాన్ని ఓకే చేయడం జరిగింది. ఓకే చేసినాకనే ఇక్కడికి వచ్చిన, ఎందుకంటే లోకల్ లీడర్లు కూడా రెడ్డీస్ కూడా దీన్ని వ్యతిరేకిస్తే ఎట్లా? కాబట్టి మనమందరం యూనిటీ ఉంటే అందరికీ మంచి జరుగుతుంది. మనం ఒకరికి మనం సాయం చేయొచ్చు, మనం మనమే కొట్లాడుకుంటే బాగుండదనే ఉద్దేశంతో ఈ రోజు అంటే లాస్ట్ 2 నెలల సంది ఇక్కడ రెండు గ్రూపులు ఉంటే ఒకటి చేయడం జరిగింది. ఎందుకంటే మీరు అందరు కలిసి ఉంటేనే నేను తప్పకుండా మీకు ఏ కావాలన్నా కూడా సాయం చేయగలుగుతానా. రెండు రెండు గ్రూపులు ఉంటే ఎక్కడ వీళ్ళు పిలుస్తారు, వాళ్ళు పిలుస్తారు, ఎవరికి చేయలేమని చెప్పడం జరిగింది. కాబట్టి ఏ అవసరాలు ఉన్నా కూడా మేము తప్పకుండా నేను పనిచేస్తా. నేను రెడ్డి సంఘం కానీ ఏదే ఇంకా వేరే కమ్యూనిటీస్ కూడా చేస్తా ఉన్నాము. మనం దీనికి కూడా మా అన్న దీని స్టాచ్యూ ఇప్పించడం జరిగింది, మీ అందరికి కూడా తెలుసు. ఈ స్టాచ్యూ ఇప్పించడం అంటే ఈడనే కాకుండా రాధికా థియేటర్ దగ్గర కూడా అక్కడైతే బ్రాంజ్ విగ్రహం ఇప్పించడం జరిగింది, 5.5 లక్షలు పెట్టి. అక్కడ ఇప్పటి వరకు ఓపెన్ కాలేదు. అది కూడా అప్పుడు last time TRS party government ఉన్నప్పుడు నేను ఎంతమందిని రిక్వెస్ట్ చేసినా లోకల్ రిక్వెస్ట్ ఎవ్వరు కూడా ఓపెన్ చేయనీయలేదు. అయినా నేను ఫోర్స్ఫుల్లీ ఆ దినం పెట్టడం జరిగింది. ఈడ ఆడ రెడ్డి సంఘం వాళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా అవుట్ రైట్గా మనం పెట్టాలి అంటే పెట్టాలి అనే ఉద్దేశంతో అందరము అక్కడ కూడా పెట్టడం జరిగింది. కాబట్టి దయచేసి మళ్ళీ ఒకసారి అక్కడ ఏది రాధికా థియేటర్ దాన్ని కూడా ఎవరు డిస్టర్బ్ చేయొద్దని నేను కోరుకుంటున్నాను. అలాగనే పోతే మీ అందరు కూడా తెలుసు రెడ్డి హాస్టల్ అనేది ఎంత ఫేమస్ అంటే చాలా మంది ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు ఈ రోజు కూడా ఉన్నారు. వేరే కమ్యూనిటీ వాళ్ళు కూడా ఈ రోజు ఉన్నారు. బూరా నర్సయ్య గౌడ్ సాబ్ కూడా అల్లనే చదువుకున్నాడు, అదే హాస్టల్లో ఉండేవాడు. అట్లా చాలా మంది ఉన్నారు.
కాబట్టి ఆయన స్ఫూర్తి తీసుకొని మనం అందరం కూడా ముంగట నడవాలి. మనం రెడ్డిస్ అంటే మనం ప్రెస్టేజ్‌గా ఫీల్ అయ్యి, అరే ఆ పక్కన ఎమ్మెల్యే ఎట్లాంటోడు, లేకపోతే కార్పొరేటర్ ఎట్లాంటోళ్ళు, కాలనీలలో రెడ్డిస్ ఉంటే మనం మంచి పేరు తెచ్చుకుంటే మనం సమాజంలో మంచి ఒక మెసేజ్ పంపించగలుగుతాము. ఇంత ముందుకే రాజన్న ఒక యుఎస్ నుంచి ఒక బాబు వచ్చిండు, 2 కోట్ల రూపాయలు అతని గవర్నమెంట్ ఇచ్చిందంట వాళ్ళకు, యుఎస్ గవర్నమెంట్. అంటే ఎంత ప్రెస్టీజియస్ అది. అట్లా మీ అందరి పిల్లలు కూడా మంచిగా చదువుకోవాలి. మీ అందరు కూడా తెలుసు, ఎంబీబీఎస్ సీటు, మీ పిల్లల్ని ఎంబీబీఎస్ ఖాళీ సీట్ తెప్పియండి, వాళ్ళ ఫీజు కూడా కట్టే బాధ్యత నాది. ఇప్పుడు మీ అన్ని పోస్టర్లు కూడా అంటుకేయడం జరిగింది, మీ అందరికి ఐడియా ఉంది. కాబట్టి దయచేసి మీ అందరి పిల్లలు మంచిగా చదివించాలని చెప్పి కోరుకుంటూ ఈ టైం ఇచ్చినందుకు thank you అండి. Thank you.